Welcome to Srujana Digital Space Studio. ముందుగా మీ అందరికీ నమస్కారం and welcome to Srujana Digital Space Studio సమర్పించు Indo U S Global Market Update కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. గత ఇరవై నాలుగు గంటల్లో భారత్ మార్కెట్ క్లోజ్ తర్వాత యుఎస్ మార్కెట్, వాల్ స్ట్రీట్ మార్కెట్లు ఎలా పనిచేశాయి, గ్లోబల్ మార్కెట్స్ లో ఏం జరిగాయి, మన మార్కెట్ ఓపెనింగ్ పై ప్రభావం ఎలా ఉంటుంది, మన మార్కెట్ ఎలా క్లోజ్ అయింది, మొత్తం ఒకసారి అవలోకనం చేసుకుందాము. గత థర్స్డే డిసెంబర్ పద్దెనిమిదిన యుఎస్ మార్కెట్ల నుంచి మంచి రికవరీ చూపించాయి. డౌజోన్స్ నలభై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటికి చేరి జీరో పాయింట్ వన్ పర్సెంట్ పెరిగింది. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఆరు వేల ఏడు వందల డెబ్బై నాలుగుకి అంటే జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. Nasdaq one point four percent బలంగా పెరిగి టెక్ స్టాక్స్ ఆధారంగా ముందుంది. సిపిఐ ఇన్ఫ్లేషన్ డేటా మంచిది వచ్చింది కాబట్టి రేట్ కట్ ఆశలు పెరిగి మార్కెట్ బుల్లిష్ అయింది. మైక్రాన్ ఎర్నింగ్స్ బాగున్నాయి. Bharat market close after market Thursday పద్దెనిమిది భారత్ సెన్సెక్స్ ఎనభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఒకటి zero point zero nine percent minus seventy eight points తగ్గి ముగిసింది. నిఫ్టీ ఇరవై ఐదు వేల ఎనిమిది వందల పదిహేనుకి ఫ్లాట్గా zero point zero one percent down. I T stocks మంచిగా పెరిగాయి, కానీ ఇతర సెక్టార్లు వాలటైల్. సన్ఫార్మా లాంటివి losers. After market bulk orders జరిగాయి. హెచ్ఆర్ఎస్ అల్యూగ్లాస్ లో పెద్ద బయింగ్. వాక్స్ ఫ్యాబ్, స్ప్రింగ్ వెంచర్స్ వంటివి నూట ఇరవై ఆరు నూట ముప్పై రెండు రూపాయలకి కొనుగోలు. పల్సర్ ఇంటెల్ లో భారీ ట్రెండింగ్. షేర్ ఇండియా సెక్యూరిటీస్ ఏడు లక్షలు బై చేశాయి. శ్రీ దిగ్విజయ్లో కూడా ట్రూ నార్త్ సెల్ ఆరు కోట్ల షేర్లు ఎనభై ఆరు రూపాయల డెబ్బైకి. ఇంకా గ్లోబల్ క్యూస్ చూస్తే ఆసియా మార్కెట్ యుఎస్ ర్యాలీతో పాజిటివ్, యూరప్ కూడా మిక్స్డ్, కానీ ఇన్ఫ్లేషన్ డేటా గురించి ఆలోచించాల్సిందే. ఈ రోజు బీఓజే రేట్ హైక్ ఆశలు, జేపీవై పై ప్రభావం, ఆసియా స్టాక్స్ జాయిన్ అయ్యాయి. Bharat futures morning positive signals. F I I కొంచెం ఈరోజు కొనడానికి రెడీ అయ్యారు. స్పెషల్ న్యూస్ ఏంటంటే జీపీటీ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ జేవి పద్దెనిమిది కోట్ల ఆర్డర్ గెలిచింది. Company share four point seven zero కోట్లు. ఇన్ఫ్రా సెక్టార్ బూస్ట్ అయింది. టెక్స్మాకో రైలు నూట ముప్పై రెండు కోట్ల వ్యాగన్ ఆర్డరు కొన్ని రోజుల ముందు నుంచి బజ్ కొనసాగుతోంది. ఇంకా రోటో పంప్స్, వాల్చందర్ నగర్ బల్క్ డీల్ లో యాక్టివిటీ, కానీ వాలటైలిటీ కొనసాగుతోంది. మీరు చూస్తున్నది Srujana digital space studio సమర్పించు ఇండో యుఎస్ గ్లోబల్ మార్కెట్. ఈ రోజు మన ఇండియా, యుఎస్ గ్లోబల్ సంకేతాలు సంపూర్ణంగా అర్థం చేసుకోవడానికి అన్ని విషయాలు ఒకసారి చూద్దాము. ఈ రోజు మార్కెట్ మూడు పాజిటివ్ స్టార్ట్. ఇండియన్ మార్కెట్లు ఈ రోజు గ్యాప్ అప్ తో పాజిటివ్ గా తెరుచుకుంది. ఎందుకంటే గిఫ్ట్ నిఫ్టీ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు దగ్గర ట్రేడ్ అయింది. అంటే నిఫ్టీ యాభై పాయింట్లు గ్యాప్ అప్ ను ఉదయాన్నే మనకి ఇండికేషన్ ఇచ్చింది. గ్లోబల్ సెంటిమెంట్ బాగుందని ప్రధాన కారణం యుఎస్ఏ ఇన్ఫ్లేషన్ కూలింగ్ అవుతోంది. ఇది వడ్డీ రేటు కట్ ఆశను పెంచింది. గ్లోబల్ క్యూస్ యుఎస్ఏ డేటా నిన్న రాత్రి యుఎస్ఏ మార్కెట్లు పాజిటివ్ గా క్లోజ్ అయ్యాయి. ఇది ఇండియాకు బలమైన సంకేతం. ఎందుకంటే C P I inflation headline two point seven percent అంచనా త్రీ పాయింట్ వన్ పర్సెంట్ కంటే తక్కువ. అంటే core two point six percent రెండు అంచనాలు తక్కువే. Market reaction Nasdaq one point three eight percent పెరిగింది. S and P five hundred zero point seven nine percent పెరిగింది. ఇంకా యుఎస్ఏ విక్స్ భయపడే సూచిక పదిహేడు కింద పడిపోయింది. అంటే మార్కెట్లో ఫియర్ తగ్గింది. ఇంకా ఫోకస్ స్టాక్స్ ఏంటి? మార్నింగ్ గిఫ్ట్ నిఫ్టీ చెప్పే ప్రకారం ఇన్ఫోసిస్, రిలయన్స్ రెండు భారీ స్టాక్స్ ఈ రోజు ఇండెక్స్ ని బలంగా ముందుకు తీసుకు. ఇన్ఫోసిస్ అమెరికాలో I T giant Accenture strong result ఇచ్చింది. రెవెన్యూ పద్దెనిమిది పాయింట్ ఏడు బిలియన్లు, E P S three point nine four, bookings twelve percent పెరిగాయి. దీని ప్రభావం ఇన్ఫోసిస్ ఏడిఆర్ యుఎస్ఏ పై ఫైవ్ పర్సెంట్ పైగా జంప్ అయ్యి, అంటే ఇవాళ ఇండియాలో ఇన్ఫోసిస్ బలంగా ఓపెన్ అవుతుందని మార్నింగే సూచించింది. ఇంకా రిలయన్స్ యుఏఆర్ ఫుడ్స్ లో సెవెంటీ పర్సెంట్ స్టేక్ ఎక్వైర్ చేసింది. ఇది దక్షిణ భారత బ్రాండ్ ఇది యుఏఆర్ ఫుడ్స్. మోర్గాన్ స్టాన్లీ దీంతో ఓవర్ వెయిటింగ్ రేట్ ఇచ్చి టార్గెట్ ను మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడుకి సెట్ చేసింది. అంటే ట్వంటీ పర్సెంట్ అప్ సైడ్ ఉందన్నమాట. ఈ రోజు ఈవెంట్స్ గమనించాల్సిన ముఖ్యమైన ఈవెంట్స్ ఏంటంటే Japan bank rate decision zero point seven five కి రేట్ పెంచే. యూకే అండ్ జర్మనీ డేటా చూస్తే retail sales, consumer confidence data వస్తుంది యూకే అండ్ జర్మనీ. ఇంకా ఎఫ్ఐడిఐ యాక్టివిటీ కొన్ని ట్రెండింగ్ మిక్స్ ఉంది. ఇది క్యాష్ మార్కెట్ లో ఎఫ్ఐఐలు ఆరు వందల కోట్ల నెట్ బయ్యర్స్, డిఐఐ రెండు వేల ఏడు వందల కోట్ల నెట్ బయ్యర్స్. డెరివేటివ్ లో F I S ninety two percent short position లో ఉన్నారు. ఇది హెడ్జింగ్ మార్కెట్ డౌన్ అవుతుందా అని బెట్ ను కూడా సూచిస్తుంది. ఇది జాగ్రత్తకు సంకేతం. ఎందుకంటే ఎఫ్ఐఎస్ డిఐఎస్ రెండు పెద్ద శక్తులు. ఎఫ్ఐలు డిఐలు వ్యతిరేక దిశలో ప్రవర్తిస్తున్నారు. ఎఫ్ఐలు ఎక్కువగా విక్రయిస్తున్నారు, డిఐలు ఎక్కువ కొనుగోలు చేస్తున్నారు. దీనికి గల పరిణామాలు చూడండి. నెట్ సెల్లర్స్ వారి పోర్ట్ఫోలియో గ్లోబల్ ఏఐ ర్యాలీ ఉన్న యుఎస్, దక్షిణ కొరియా వంటి మార్కెట్ల వైపు మారుస్తున్నారు ఎఫ్ఐలు. తాజా డేటా నిన్నటికి నెట్ అమ్మకం ఎంత వాళ్ళది? ఇరవై ఒకటి వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లు. ఎఫ్ఐలు సెకండరీ మార్కెట్లో అమ్ముతున్నప్పటికీ ఐపీఓల ద్వారా ప్రాథమిక మార్కెట్లో పెట్టుబడి పెడుతున్నారు. ఇది వారికి ఇండియా ఎదుగుదల కథపై ఆత్మవిశ్వాసం ఉందని చూపిస్తోంది. కానీ స్వల్ప కాలంలో తమ ఎక్స్పోజర్ కి సర్దుబాటు చేసుకుంటున్నారు. ఇంకా డిఐలు ఎలా ప్రవర్తిస్తున్నారు? వాళ్ళు ఎప్పుడు నెట్ బయర్స్, భారీ మొత్తంలో కొనుగోలు చేస్తూ మార్కెట్ స్థిరత్వం ఇస్తున్నారు. డ్రైవింగ్ ఫోర్స్ ఇది మనకి ప్రధానంగా మ్యూచువల్ ఫండ్స్, ఇన్సూరెన్స్ కంపెనీలు, వీటి రిటైల్ పెట్టుబడిదారుల నుంచి ఎస్ఐపి, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా నిరంతరం డబ్బు ప్రవాహం వస్తోంది. ఇది దీర్ఘకాలిక స్పెక్యులేటివ్ కాని డబ్బు ఇది. కాబట్టి ఇది రెగ్యులర్ గా వస్తుంది. కాబట్టి మార్కెట్ స్టెబిలైజ్ అయి ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఇండియన్ మార్కెట్. డిఐఐ ఓనర్షిప్, ఎన్ఎస్సి జాబితా కంపెనీల్లో డిఐఐలు holding eighteen point two six percent all time హైగా ఉంది. ఇంకా ఎఫ్ఐఐ ఓనర్షిప్ చూస్తే sixteen point seven one percent కి దిగజారింది. ఇది పదమూడు సంవత్సరాల్లో అతి తక్కువ. ఇది ప్రధానమైన మైలురాయి. మార్చి ఇరవై ఐదు త్రైమాసికంలో డిఐలు ఎఫ్ఐఎల్ ని మించిపోయారు. ఇప్పుడు ఇండియన్ మార్కెట్ ఒక దిశను దేశీయ పెట్టుబడిదారులు నడపడం ప్రారంభించారు. అంటే మనం మనమే ఇప్పుడు ఎఫ్ఐఎల్ మీద డిపెండ్ అవ్వట్లేదు. ఎందుకంటే మనదేమో eighteen point two six percent, వాళ్ళది ఓనర్షిప్ ఎంత సిక్స్టీన్ పాయింట్ సెవెన్ వన్. కాబట్టి మనం అప్పర్ హ్యాండ్ లో ఉన్నాం. ఇది మన మార్కెట్లకి సడన్ గా ఏం చేసేయలేరు ఇప్పుడు ఎఫ్ఐఎల్, ఎందుకంటే అశాంతిని సృష్టించలేరు, ఎందుకంటే మనమే ఎక్కువ ఉన్నాం కాబట్టి. ఇది మన స్వయం సమృద్ధి మరియు స్థిరత్వాన్ని చూపిస్తోంది. డిఐఎల్ బలమైన కొనుగోలు, ఎఫ్ఐఎల్ అమ్మకాలతో కూడిన వాలటైలిటీని తగ్గిస్తుంది. ఎఫ్ఐఎల్ హెడ్జింగ్ లేదా క్లోజింగ్ పొజిషన్స్ కోసం డెరివేటివ్స్ లో ఎఫ్ అండ్ ఓలో ninety two percent short position ఉంచడం ద్వారా రెండవ లేయర్ ను జాగ్రత్త చూపిస్తోంది. కానీ ఇది వారి దీర్ఘకాలిక ఇండియా వ్యూహాన్ని ప్రతిబింబించదు. ఎఫ్ఐలు డిఐలు వ్యతిరేక దిశలో సర్దుబాటు చేసుకుంటున్నారు. ఎఫ్ఐలు గ్లోబల్ పరిస్థితులు కారణంగా తమ స్థానాలను మార్చుకుంటున్నారు. కానీ డిఐలు దేశీయ పెట్టుబడిదారుల నుండి స్థిరమైన డబ్బు ప్రవాహంతో, అంటే ఎస్ఐపిలు చేస్తూనే ఉన్నాం కదా ప్రజలు, మన మన డబ్బులే వాళ్ళు డిఐలు పెట్టుబడి పెడుతూ ఉంటారు. పెట్టుబడి పెట్టి ఆ రకంగా మనం మార్కెట్ కి మన డబ్బులతోనే మనం మద్దతు ఇసుకుంటున్నాం. ఇది ఇండియన్ మార్కెట్ పరిణామాల్లో ఒక ముఖ్యమైన అంశంగా, ఎందుకంటే మన ఇంకా మనకి డిఐఎస్ హోల్డింగ్స్ పెరిగిపోయాయి ఎఫ్ఐ కంటే. ఇంకా యాక్సెంచర్ ఫలితాలు చూస్తే క్యూ వన్ ఇది ఇండియా IT స్టాకులపై ప్రభావం కూడా పడుతుంది కాబట్టి వాళ్ళ ఫలితాలు చాలా బాగా వచ్చాయి. ఎందుకంటే రెవెన్యూ పద్దెనిమిది పాయింట్ ఏడు బిలియన్లు అంచనాల మేరకు వచ్చాయి. ఆర్డర్ బుకింగ్లు ట్వెల్వ్ పర్సెంట్ వృద్ధితో ట్వంటీ పాయింట్ నైన్ బిలియన్లు. దీన్ని outsourcing deals, managed services booking seventeen percent ఎక్కువగా పెరిగాయి. A revenue generative A I deals two point two బిలియన్లు, అంటే మునుపటి త్రైమాసికంతో పోలిస్తే కూడా ఇది ఎక్కువగా ఉంది. కాబట్టి యాక్సెంచర్ రిజల్ట్స్ బాగున్నాయి. దీంతో ఇండియన్ IT stocks పై కూడా దీని ప్రభావం ఉంటుంది. యాక్సెంచర్ ఒక పెద్ద global I T services benchmark. దీని ఫలితాలు మొత్తం గ్లోబల్ IT ఖర్చు వాతావరణాన్ని, ముఖ్యంగా ఫైనాన్షియల్ సర్వీసెస్ రంగంలో బలమైన డిమాండ్ ఉందని చూపిస్తోంది. ఈ రంగం ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి కంపెనీలు కూడా పెద్ద customer base. A transition Accenture two point two billion A I deal చేసింది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఏఐ ప్రాజెక్టులు ఇప్పుడు ప్రయోగ దశ నుండి నిజమైన అమలు దశలోకి వెళ్తున్నాయి. దీనికి డేటా మోడర్నైజేషన్, క్లౌడ్ సేవలు అవసరం. ఇది మన ఇండియన్ IT కంపెనీలకి బలమైన రంగాలు. అంటే ఏఐ కేవలం ఫ్యూచర్ స్టోరీ కాదు, ప్రస్తుతానికి రెవెన్యూ తెచ్చే అంశంగా కూడా మారుతోంది. కంపెనీలు తమ ఖర్చులు నియంత్రించుకోవాలనుకోవడంలో అవుట్ సోర్సింగ్ ఒప్పందాలు, మేనేజ్డ్ సర్వీసెస్ వైపు మొగ్గు చూపుతున్నాయి. యాక్సెంచర్ ఈ రంగంలో సెవెన్ పర్సెంట్ వృద్ధి నమోదు చేసింది. దీని అర్థం ఇండియన్ IT కంపెనీలు కూడా ఈ రకమైన దీర్ఘకాలిక స్థిరమైన ఆదాయం తెచ్చే ఒప్పందాలకు లభించే అవకాశం ఉంది. ఈ ఫలితాల తర్వాత Infosys, Cognizant large cap I T స్టాకుల్లో ప్రాధాన్యత పెరిగింది. ఇది మార్కెట్ సెంటిమెంట్ ని బలపరుస్తుంది. యాక్సెంచర్ ఫలితాలు గ్లోబల్ IT demand లో రాబోయే విప్లవాన్ని కాకుండా స్థిరమైన ఏఐ అవుట్ సోర్సింగ్ వాతావరణం ఉందని సంకేతాలు ఇస్తున్నాయి. ఇది ఇండియన్ IT స్టాకులకు, ముఖ్యంగా ఇన్ఫోసిస్ వంటి కంపెనీలకు నేరుగా సానుకూల సంకేతము. మన భారత్ మార్కెట్ నాలుగు రోజుల వరుస పతనాన్ని బ్రేక్ చేస్తూ బలంగా ముగిసింది. నిఫ్టీ ఫిఫ్టీ నూట యాభై పాయింట్లు ఎగబాకి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై ఆరు పాయింట్ నలభై వద్ద, సెన్సెక్స్ నాలుగు వందల నలభై ఏడు పాయింట్లు లాభపడి ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై ఆరు వద్ద క్లోజ్ అయింది. బ్యాంక్ నిఫ్టీ కూడా నూట యాభై ఆరు పాయింట్లు ఎగబాకి యాభై తొమ్మిది వేల అరవై తొమ్మిది స్థాయికి చేరింది. ముఖ్యంగా ఫైనాన్షియల్స్ లో కొనుగోలు కనిపించాయి. దీనికి ప్రధాన కారణము Shriram finance share three to four percent వరకు లేచి తొమ్మిది వందల రూపాయల వద్ద రికార్డు హై దాటి ట్రేడ్ అయ్యింది. దీనికి ప్రధాన కారణం ఎంయుఎఫ్జి బ్యాంక్ నుంచి సుమారు ముప్పై తొమ్మిది వేల ఆరు వందల కోట్ల పెట్టుబడి, ట్వంటీ పర్సెంట్ స్టేక్ డీలు ఈ స్టాకుని స్టార్ గా నిలిపింది ఈ రోజు. ఇంకా Vodafone, Idea, Polybag, Polycab India, Shriram finance, Samvardhana Motherson లాంటి లార్జ్ క్యాప్ స్టాక్స్ కూడా టాప్ గైనర్స్ గా నిలిచాయి. ఇందులో వోడా ఐడియా ఫోను దాదాపు సిక్స్ పర్సెంట్ గెయిన్ చూపించింది. ఇంకా IT ప్యాక్లలో టీసీఎస్, ఇన్ఫోసిస్, టెక్ మహీంద్రా లాంటి షేర్లు సానుకూలంగా నిన్న యాక్సెంచర్ ఇచ్చిన రిజల్ట్ తో ఊపుతో అవి కూడా కొద్ది పాజిటివ్ గా ముగిశాయి. కానీ హెచ్సిఎల్ టెక్, హిండాల్కో, కోటక్ బ్యాంక్ వంటి కొద్ది హెవీ వెయిట్ స్టాక్స్ ఒత్తిడిలో ముగిశాయి. రూపాయి మీద ప్రెజర్ కంటిన్యూ అవుతోంది. కరెన్సీ మన రూపాయి విలువ రికార్డు కనిష్టాలకి దగ్గరగా ప్రయాణించడంతో ఆందోళన కొనసాగుతోంది. దీనికి ప్రధాన కారణాలు ఇంకా తెలుసు కదా, వాణిజ్య ఒప్పందం ఆలస్యం, టారిఫ్ వల్ల క్లారిటీ లేకపోవడం వల్ల, విదేశీ పెట్టుబడిదారులు భారీ అవుట్ఫ్లోల వల్ల డాలర్ డిమాండ్ పెరిగి రూపాయి బలహీనపడుతోంది. ఈ ర్యాలీ కొనసాగుతుందా లేదా అనేది వచ్చే వారం వరకు వేచి చూద్దాము. మేము ఎంతో కష్టపడి అమెరికా మార్కెట్ నుంచి ఇండియా మార్కెట్ వరకు గ్లోబల్ మార్కెట్స్లో ఏం జరుగుతుందో వివరంగా చెప్తున్నాము. సో దయించి మా ఛానల్ని మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే please like, share, subscribe Srujana digital space studio. Care వంటి ఫండమెంటల్ గా స్ట్రాంగ్ గా ఉన్న సెక్టార్లపై ఫోకస్ పెట్టండి. రూమర్ల బేసిస్ మీద డిసిషన్స్ తావు ఇవ్వకుండా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా పాటించండి. మరిన్ని అప్డేట్స్ తో రేపు మళ్ళీ తిరిగి కలుద్దాము. ధన్యవాదాలు. నేను సెబీ రిజిస్టర్ కాదు, so buy and sell recommendations ఏమీ ఉండవు నా దగ్గర నుంచి. నేను కేవలం నా స్టడీ పర్పస్ మీకు ఏమైనా ఉపయోగపడుతున్నాము అని నేను చేస్తున్న ఈ మార్కెట్ విశ్లేషణ. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.